అందరికీ నమస్కారం. నా పేరు Rama Bhaskar దేవరకొండ. ఇటీవల కాలంలో పార్లమెంట్లో బీజేపీ ప్రభుత్వం అంటే ఎన్డీఏ ప్రభుత్వం వక్ఫ్ బోర్డు సవరణ బిల్లు ప్రవేశపెట్టడానికి విఫల ప్రయత్నం చేసింది.
అందరికీ నమస్కారం. నా పేరు Rama Bhaskar Devarakonda.
ఈ వక్ఫ్ బోర్డు సవరణ బిల్లులో మనకి ముఖ్యంగా కనపడిన అంశాలు ఒకటి, బీజేపీ చెప్పిన అంశం ఒకటి, చెప్పకుండా
ఇటీవల కాలంలో పార్లమెంట్లో బీజేపీ ప్రభుత్వం అంటే ఎన్డీఏ ప్రభుత్వం వక్ఫ్ బోర్డు సవరణ బిల్లు ప్రవేశపెట్టడానికి విఫల ప్రయత్నం చేసింది. ఈ వక్ఫ్ బోర్డు సవరణ బిల్లులో మనకి ముఖ్యంగా కనపడిన అంశాలు ఒకటి, బీజేపీ చెప్పిన అంశం ఒకటి, చెప్పకుండా
చేసిన అంశం ఒకటి, నాకు రెండు కనపడ్డాయి. ఒకటేంటంటే వక్ఫ్ బోర్డులో మెంబర్స్లో ముస్లిం స్త్రీలకు కూడా అవకాశం కల్పిస్తామనే మాట చెప్తూ ఇండైరెక్ట్గా అదే బోర్డులో హిందువులకు కూడా ఆ బోర్డులో అవకాశం కల్పించే ప్రయత్నం బీజేపీ చేస్తోంది.
చేసిన అంశం ఒకటి, నాకు రెండు కనపడ్డాయి. ఒకటేంటంటే వక్ఫ్ బోర్డులో మెంబర్స్లో ముస్లిం స్త్రీలకు కూడా అవకాశం కల్పిస్తామనే మాట చెప్తూ ఇండైరెక్ట్గా అదే బోర్డులో హిందువులకు కూడా ఆ బోర్డులో అవకాశం కల్పించే ప్రయత్నం బీజేపీ చేస్తోంది.
దీన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎంపీ శ్రీ మిథున్ రెడ్డి గారు తీవ్రంగా వ్యతిరేకించారు. తమిళనాడు నుంచి డిఎంకే పార్టీ లోక్సభ సభ్యురాలు శ్రీమతి కనిమొళి కూడా ఈ విషయాన్ని ఇది వక్ఫ్ బోర్డులో హిందువుల ప్రమేయం, హిందువుల్ని మెంబర్గా చేసే విషయాన్ని గట్టిగా ఆమె వ్యతిరేకించింది.
దీన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎంపీ శ్రీ మిథున్ రెడ్డి గారు తీవ్రంగా వ్యతిరేకించారు. తమిళనాడు నుంచి డిఎంకే పార్టీ లోక్సభ సభ్యురాలు శ్రీమతి కనిమొళి కూడా ఈ విషయాన్ని ఇది వక్ఫ్ బోర్డులో హిందువుల ప్రమేయం, హిందువుల్ని మెంబర్గా చేసే విషయాన్ని గట్టిగా ఆమె వ్యతిరేకించింది.
అసలు ఈ బీజేపీ గవర్నమెంటు హిందూ దేవాలయాల్లో ముస్లిం పెద్దల ప్రమేయాన్ని ఒప్పుకుంటాయా? భారతదేశంలో పుట్టిన ఏ వ్యక్తి అయినా కూడా
అసలు ఈ బీజేపీ గవర్నమెంటు హిందూ దేవాలయాల్లో ముస్లిం పెద్దల
తమ మతాల్లోకి ఇతర మతాల వాళ్ళ ప్రమేయాన్ని కానీ వారి ప్రవేశాన్ని కానీ ఒప్పుకుంటాయా?
ప్రమేయాన్ని ఒప్పుకుంటాయా?
ఒప్పుకోవు కదా.
భారతదేశంలో పుట్టిన ఏ వ్యక్తి అయినా కూడా
మరి అలాంటి విషయాల్లో బీజేపీ గవర్నమెంటు ఇలాంటి పనులు ఎందుకు చేయదలుచుకుంటుంది అంటే, ఇక్కడ ఈ వక్ఫ్ బోర్డుకి సంబంధించి దేశంలో కొన్ని లక్షల ఎకరాల ల్యాండ్లు వారికి చెంది ఉన్నాయి.
తమ మతాల్లోకి ఇతర మతాల వాళ్ళ ప్రమేయాన్ని కానీ వారి ప్రవేశాన్ని కానీ ఒప్పుకుంటాయా? ఒప్పుకోవు కదా. మరి అలాంటి విషయాల్లో బీజేపీ గవర్నమెంటు ఇలాంటి పనులు ఎందుకు చేయదలుచుకుంటుంది అంటే, ఇక్కడ ఈ వక్ఫ్ బోర్డుకి సంబంధించి దేశంలో కొన్ని లక్షల ఎకరాల ల్యాండ్లు వారికి చెంది ఉన్నాయి.
ఈ ల్యాండ్ని అక్రమంగా వేరే వాడికి బదలాయించాలనే కోరిక బీజేపీకి, ఎన్డీఏ గవర్నమెంట్కి ఉందని ప్రతిపక్షాలు ఆరోపిస్తున్నాయి. ఇది ఎంతవరకు నిజం?
ఈ ల్యాండ్ని అక్రమంగా వేరే వాడికి బదలాయించాలనే కోరిక బీజేపీకి, ఎన్డీఏ గవర్నమెంట్కి ఉందని ప్రతిపక్షాలు ఆరోపిస్తున్నాయి.
పార్లమెంట్లో ఇండియా కూటమి, ఇతర ప్రతిపక్షాలు తీవ్రంగా వ్యతిరేకించడం వల్ల ఈ బిల్లుని ముందుకు తీసుకెళ్లకుండా జాయింట్ పార్లమెంటరీ కమిటీకి నివేదించాలని బీజేపీ గవర్నమెంటు నిర్ణయించింది.
ఇది ఎంతవరకు నిజం? పార్లమెంట్లో ఇండియా కూటమి, ఇతర ప్రతిపక్షాలు తీవ్రంగా వ్యతిరేకించడం వల్ల ఈ బిల్లుని ముందుకు తీసుకెళ్లకుండా జాయింట్ పార్లమెంటరీ కమిటీకి నివేదించాలని బీజేపీ గవర్నమెంటు నిర్ణయించింది.
ఇది ఒక రకంగా శుభపరిమాణమైన. ఆ తర్వాత జాయింట్ పార్లమెంటరీ కమిటీ ఏ విధమైన నిర్ణయాలను తీసుకుంటుందో మనకి అనుమానమే. ఏది ఏమైనా ఒక మతంలోకి ఇతర మతాల పెద్దలు, ఇతర మతాల వ్యక్తులు చొరబడడం అనేది భారతదేశానికి కానీ ఈ భారతదేశ 140 కోట్ల ప్రజలకు కానీ ఆమోదయోగ్యం కాదు.
ఇది ఒక రకంగా శుభపరిమాణమైన. ఆ తరువాత జాయింట్ పార్లమెంటరీ కమిటీ ఏ విధమైన నిర్ణయాలను తీసుకుంటుందో మనకి అనుమానమే. ఏది ఏమైనా ఒక మతంలోకి ఇతర మతాల పెద్దలు, ఇతర మతాల వ్యక్తులు చొరబడడం అనేది భారతదేశానికి కానీ ఈ భారతదేశ 140 కోట్ల ప్రజలకు కానీ ఆమోదయోగ్యం కాదు.
గత 5 ఏళ్ల పాటు బీజేపీ గవర్నమెంట్కి రాజ్యసభలో అండగా నిల్చున్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈసారి చాలా గట్టిగానే ఈ బిల్లుని వ్యతిరేకించింది.
గత 5 ఏళ్ల పాటు బీజేపీ గవర్నమెంట్కి రాజ్యసభలో అండగా నిల్చున్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈసారి చాలా గట్టిగానే ఈ బిల్లుని వ్యతిరేకించింది.
ఎందుకంటే ఇదివరకు మనకి 8 మంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాజ్యసభ ఉండేవారు, ఇప్పుడు 11 మంది అయ్యారు. పార్లమెంట్లోనే బొటాబొటీ మెజారిటీతో ఉన్న బీజేపీ గవర్నమెంటు దీన్ని ఇక్కడే పాస్ చేయించుకోలేకపోవడం, రాజ్యసభకు తీసుకెళ్ళకపోవడం ఒక మంచి పరిమాణమే.
ఎందుకంటే ఇదివరకు మనకి 8 మంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాజ్యసభ ఉండేవారు, ఇప్పుడు 11 మంది అయ్యారు.
ఏది ఏమైనా ఎవరి మతం వారిది, ఎవరి నమ్మకం వారిది.
పార్లమెంట్లోనే బొటాబొటీ మెజారిటీతో ఉన్న బీజేపీ గవర్నమెంటు దీన్ని ఇక్కడే పాస్ చేయించుకోలేకపోవడం, రాజ్యసభకు తీసుకెళ్ళకపోవడం ఒక మంచి పరిమాణమే.
కొన్ని కొన్ని విషయాల్లోకి మనం అంటే ఇతర మతాల వాళ్ళు దూరకపోవడం మనందరికీ అత్యంత శ్రేయస్కరం.
ఏది ఏమైనా ఎవరి మతం వారిది, ఎవరి నమ్మకం వారిది.
ప్రజలారా ఆలోచించండి. టేక్ కేర్. మీకు నా ఈ వీడియో నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ఈ వీడియోని లైక్ చేయండి.
కొన్ని కొన్ని విషయాల్లోకి మనం అంటే ఇతర మతాల వాళ్ళు దూరకపోవడం మనందరికీ అత్యంత శ్రేయస్కరం.
మరోసారి మీ అందరికీ నమస్కారం. ప్రజలారా ఆలోచించండి. Take care.
Take care.
మీకు నా ఈ వీడియో నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ఈ వీడియోని లైక్ చేయండి. మరోసారి మీ అందరికీ నమస్కారం.